హాయ్ అండి, హలో అందరికీ, welcome or welcome back to Ramya's all in one channel. ముందుగా కొత్త వాళ్ళు ఎవరన్నా మన ఛానల్ చూస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా టేస్టీగా ఉండే చామదుంపల కర్రీ ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే 200 గ్రామ్స్ చామదుంపలు తీసుకున్నాను. అవి బాగా వాష్ చేసుకొని బాయిల్ చేసుకోవాలి. అంతలోకి నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టి పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవైతే ఉడికిపోయాయి. ఇందులో నేను మామూలు నీళ్ళు పోసుకొని ఇప్పుడు పీలంతా తీసేసుకోవాలి. ఈ కర్రీ అయితే సేమ్ చేపల కూర టేస్ట్ వస్తుందండి. హెల్త్కి కూడా చాలా మంచిది. మనం చేసే ప్రాసెస్లోనే మొత్తం ఉంటుంది. మోకాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళకైతే ఇది చాలా మంచిది. కాళ్ళ నొప్పులు కూడా తగ్గిపోతాయి ఈ కర్రీ తినడం వల్ల. చాలామందికి గుజ్జు లేదంటారు కదా మోకాళ్ళలో, ఇది తినడం వల్ల ఆ గుజ్జు పడుతుంది. ఇదిగోండి, ఇట్లా అన్నీ మొత్తం క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. నేనైతే ఈ రెసిపీ మా ఫ్రెండ్ వాళ్ళ దగ్గర చూసి నేర్చుకున్నాను. ఒకసారి మా కాలేజ్లో అమ్మ ఈ కర్రీ తెస్తే నేను చూశానండి. ఎలా ప్రిపేర్ చేశారంటే అప్పుడు అతను చెప్పింది ఇట్లా చేశారని. అప్పటి నుంచి అయితే నేను ఇట్లానే చేస్తాను. సేమ్ మనం ఫిష్ కర్రీ తింటాం కదా, సేమ్ ఆ టేస్టే వస్తుంది. నేను వీడియోలో చూపిస్తున్నా కదా, మనకి ఏ సైజు ముక్కలు కావాలంటే ఆ సైజు చిన్న చిన్న ముక్కలుగా కోసుకుంటున్నాను. ఇప్పుడు నేను ఒక రోల్ తీసుకొని అందులో కొంచెం అల్లం, ఎల్లుల్లిపాయ, కొంచెం జీలకర్ర కూడా యాడ్ చేసి నేను మెత్తగా దంచి పెట్టుకుంటున్నాను. అందులోకి నేను ఒక 3 ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కోసి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టి ఒక 4 స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసి అందులో మనం కోసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇది కర్రీ అయితే ఎవరైనా చాలా ఈజీగా చేసేయచ్చు. నేను ఉల్లిపాయ ముక్క తొందరగా మగ్గడానికి అందులో కొంచెం ఉప్పు, పసుపు కూడా యాడ్ చేశాను. ఒక 5 మినిట్స్ అట్లానే వదిలేసాను, కొంచెం మగ్గాలి. తర్వాత అందులో మనం దంచి పెట్టుకున్న అల్లం, ఎల్లుల్లిపాయ, జీలకర్ర దంచి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ను కూడా ఇందులో యాడ్ చేశాను. పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి.
ఇదిగోండి వేగిపోయింది. ఇప్పుడు నేను ఇక్కడ మనం కట్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలు కూడా ఇందులో యాడ్ చేస్తున్నాను. ఒక 3 మినిట్స్ అట్లానే వదిలేయండి. కొంచెంసేపు చూడండి, ఇట్లా కొంచెం ఫ్రై అయ్యాయి కదా. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి అడగంటకుండా. ఇప్పుడు నేను ఇందులో కారం యాడ్ చేస్తున్నాను. నేనైతే 2.5 స్పూన్ కారం యాడ్ చేశాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు కూడా యాడ్ చేసుకోండి. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ నిన్నటి మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, అదైతే సరిపోదు. నేను మళ్ళీ అయితే సాల్ట్ యాడ్ చేశాను. మీరు కూడా టేస్ట్కి సరిపడినంత సాల్ట్ యాడ్ చేసుకోండి చూసుకొని. నిన్నటి మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ రసాన్ని ఇందులో అయితే యాడ్ చేస్తున్నాను. మొత్తం ఒకసారి మిక్స్ చేసుకొని అట్లా 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచేసేయండి. మగ్గిపోవాలి అది దగ్గర పడే వరకు. ఇప్పుడే ఉప్పు కారం అంతా సరిపోయినలో మొత్తం ఒకసారి చూసుకోండి. 10 మినిట్స్ అట్లా మూత పెట్టి వదిలేసేయండి. చూడండి ఎంత దగ్గరగా ఉడికిపోయిందో. కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. మీ దగ్గర ఉంటే కరివేపాకు కొంచెం, కొత్తిమీర కొంచెం కూడా యాడ్ చేయండి. ఇది చూడండి ఆయిల్ పైకి తేలుతుంది కదా. లాస్ట్లో నేను కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఇదైతే మీకు ఆప్షనల్, మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయొచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో కదా. ఈ కర్రీ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇది రైస్లో కానీ, చపాతీలోకి కానీ, పూరీలోకి కానీ దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టండి. నా మరిన్ని వీడియోస్ మీ దాకా వస్తాయి. Bye bye.